హాయ్ అండి వ్యూవర్స్, నేను Dontukurti లక్ష్మీదేవి, గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, శృంగవరపుకోట. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం చూసుకున్నట్లయితే మహాలయ పక్షాలు వీటి కోసం ప్రజలందరికీ కూడా వివరించడం కోసమని నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. ఈ ప్రయత్నం చేయడానికి నాకు సహకరించినటువంటి గురుదేవులకి, అలాగే నా తల్లిదండ్రులకి, నా భర్తకి కూడా నమస్కరిస్తూ ముందుగా ఈ వీడియోని ప్రారంభించడం జరుగుతోంది. ముందుగా ఈ మహాలయ పక్షాల గురించి తెలుసుకోవాలనుకుంటే భాద్రపద మాసంలో బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పక్షం రోజులు అంటే 15 రోజులను పితృపక్షాలు అని, మహాలయ పక్షాలు అని అంటాము. కన్యారాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి కాలంలో ఈ భాద్రపద బహుళ పాడ్యమి ప్రారంభం అనేది జరుగుతూ ఉంటుంది. 18వ తారీఖు 9వ నెల 2024 నుండి 2వ తారీఖు 10వ నెల 24 వరకు ఉన్నటువంటి కాలాన్ని ఈ సంవత్సరంలో భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య అంటే మహాలయ పక్షాలుగా చెప్పుకుంటాము. ఇది సాధారణంగా పితృదేవతలకి ఇష్టమైనటువంటి రోజులుగా కూడా చెప్తూ ఉంటాము. భూమి మీద నివసించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పితృదేవతలు అంటే తల్లిదండ్రులే కాదండి, తాత ముత్తాతలు, సోదర సోదరీమణులు, అలాగే తల్లి తరపు బంధువులు, తండ్రి తరపు బంధువులందరినీ కూడా పితృదేవతలుగానే మనం భావిస్తూ ఉంటాము. పితృదేవతల యొక్క అనుగ్రహము, కరుణా కటాక్షాలు మన మీద ఉన్నట్లయితే మన వంశము మనము కూడా అభివృద్ధి పదంలో నడుస్తాము, అభివృద్ధి చెందుతాము. అదేవిధంగా పితృ రుణము, పితృశాపము ఉన్నటువంటి వారు ఎప్పుడూ కూడా ఆ రుణాన్ని, శాపాన్ని తీర్చుకోవడం అనేది చాలా కష్టము. ఈ మహాలయ పక్షాలలో చేసేటువంటి అన్నదానము, పిండ ప్రదానము చాలా విలువైనవి. ఈ కాలాలలో అంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు చేసేటువంటి పుణ్యకార్యాలలో వల్ల ఈ పితృశాపము, పితృ రుణము అనేటువంటిది మన నుండి మనం విముక్తి పొందేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వీకులు పెద్దల నుండి ఆశీస్సులు మనకు లభించినట్లయితే మనము, మన వంశీకులు, మన సంతానము కూడా అభివృద్ధిలో ఉంటాము. సాధారణంగా రవి రాహుల కలయిక పితృశాపంగా చెప్తాము. ఈ రవి రాహుల కలయిక ఎవరికైతే ఉంటుందో వారు సంతానము వృద్ధిలో ఉండరు, మగ సంతానం ఉండరు, అంటే స్త్రీ సంతానం మాత్రమే ఉంటారు, వంశం వృద్ధిలో ఉండదు. సంతానం లేకపోవడము, లేదా ఆర్థిక ఇబ్బందులు, స్థిరాస్తిని అనుభవించలేకపోవడము, ప్రయోజకులు సంతానం ఉన్నా కూడా ప్రయోజకులు కాకుండా ఉండడము, స్థిరాస్తిని తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి సంక్రమించినటువంటి ఆస్తిని అనుభవించలేకపోవడము, మన వంశంలో జన్మిస్తున్న వారు మధ్య వయస్సులోనే అంటే పూర్ణాయుషులు కాకుండా మధ్య వయస్సులోనే రకరకాల కారణాల వల్ల అంటే యాక్సిడెంట్స్, ప్రకృతి వైపరీత్యాల వల్ల బలి అయిపోవడము, ఇలా అనేక కారణాల వల్ల చనిపోతుండడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని కూడా పితృదోషంగానే పితృశాపంగానే పరిగణిస్తూ ఉంటాం. అయితే ఈ పిత్రార్జితంను అనుభవించలేకపోవడము, స్థిరాస్తిని అనుభవించలేకపోవడము, ఎంత కష్టపడినా కూడా ప్రయోజనం లేకపోవడం, ఇలాంటి వాటిని కూడా పితృదోషాలుగానే సాధారణంగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటాము. అయితే ఈ పితృదోషం అనేటువంటిది పితృదేవతలకి వారు చనిపోయినటువంటి తిథులలో శ్రాద్ధకర్మలు అనేటువంటివి సాధారణంగా చేస్తూ ఉండడం మన సాంప్రదాయం. కనీసం సంవత్సరానికి ఒకసారైనా సరే, అంటే సంక్రాంతి కాలంలోనైనా సరే మన వంశవృక్షకులకు, అంటే మన వంశంలోని జన్మించినటువంటి తాత ముత్తాతలకి, తల్లిదండ్రులకి, సోదర సోదరీమణులకి, ఇలాంటి వారందరికీ కూడా మనం పొత్తర్లు అనేది ఇస్తూ ఉంటాము. అయితే ఆ సందర్భాలలో ఇచ్చినప్పటికీ కూడా ఈ మాలయ పక్షాలలో మన పూర్వీకులు ఏ ఏ తిథులలో చనిపోయారో తెలిస్తే ఆయా తిథులలో లేదా అమావాస్య తిథి అందునైనా వారి పేరున తిలాదానము, తిల తర్పణము లేదా పిండ ప్రదానము లేదా స్వయం పాకము ఇవ్వడం వలన ఆయా గోత్రికులు చేసినటువంటి పుణ్య ఫలితాలను మనకి సంక్రమిస్తాయి. అంటే మనం పితృదోషం నుండి విముక్తులమవుతాము. అయితే కొంతమంది చిన్న వయసులోనే చనిపోతూ ఉంటారు, కొంతమంది ఉపనయనం అయిన తర్వాత చనిపోతారు, లేదా సంతానం వివాహం అయ్యి సంతానం లేకుండా చనిపోవడము, లేదా స్త్రీ సంతానమే ఉండి మరణించడము, లేదా సోదర సోదరీమణులు ఎవరైనా చనిపోయినట్లయితే వీరికి పిండ ప్రదానం చేసేవారు ఎవరూ లేకుండా ఉండడము, ఇలాంటి సందర్భాలలో ఆయా గోత్రికులకి ఆత్మ భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి వారి పుణ్య ఫలితం పెరగడం కోసమని, వారి యొక్క అనుగ్రహం మనకు కలగడం కోసమని ఈ భాద్రపద బహుళ అమావాస్య నాడు వారి పేర్ల మీద ఎవరైతే స్వయం పాకదానమైనా కనీసం ఇచ్చినట్లయితే వారు రుణ విముక్తులయ్యి మనం పితృదోషాల నుంచి విముక్తిని పొందేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సపోజ్ ఒక కుటుంబంలో ఒక భార్యాభర్తలకి స్త్రీ సంతానమే ఉన్నట్లయితే ఆ స్త్రీ పిండ ప్రదానం చేయడానికి తల్లిదండ్రులకు అర్హురాలు కాదు కాబట్టి ఆ స్త్రీ అమావాస్య నాడు తల్లిదండ్రుల పేరుతో స్వయం పాకదానం ఇచ్చినట్లయితే ఆ పితృదోషం నుంచి విముక్తిని పొంది తాను తాను సంతానము వృద్ధిలోనికి రావడానికి అవకాశాలుంటాయి. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మన వంశం వృద్ధిలోనికి వచ్చి మన సంతానం కూడా వృద్ధిలోకి వస్తుంది. అయితే ఈ 15 తిథులకి కూడా ఒక్కొక్క తిథి నాడు ఒక్కొక్క రకమైనటువంటి విశేష ఫలితాలు ఉన్నాయి. సాధారణంగా చూసుకున్నట్లయితే పాడ్య తిథి యందు తిలోదకాలు ఇచ్చినట్లయితే లక్ష్మీ కటాక్షం సంప్రాప్తిస్తుంది. అలాగే 2 విదియ తిథి నాడు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే సంతాన ప్రాప్తి జరుగుతుంది. 3 తిథి తదియ, మంచి సంబంధం కుదిరి మంచి కోడలు వస్తుంది. అయితే చతుర్దశి, నాలుగవ తిథి చతుర్దశి తిథి నాడు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే శత్రువులు లేకుండా మృత్యుంజయులుగా ఉంటారు. 5 పంచమి. పంచమి తిథి యందు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే సకల భోగభాగ్యాలు సంక్రమిస్తాయి. 6 షష్ఠి. ఈ షష్ఠి రోజు ఎవరైతే శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే పూజ్యనీయులుగా గౌరవప్రదమైనటువంటి మరణం సంభవిస్తుంది. అంటే పూజ్యనీయులుగా గౌరవర్యులుగా ఉంటారు అని అర్థం. 7 సప్తమి. సప్తమి తిథిలో శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే పరలోకంలో ఇష్టాగోష్ఠికి నాయకత్వం వహించేటువంటి అవకాశం సంప్రాప్తిస్తుంది. 8 అష్టమి తిథి యందు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే మంచి మేధస్సు సంక్రమిస్తుంది. నవమి తొమ్మిదవది, అన్యోన్య దాంపత్యం ప్రాప్తిస్తుంది. 10 దశమి. దశమి రోజు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే కోరికలు తీరుతాయి. 11 ఏకాదశి. ఏకాదశి తిథి నాడు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే సకల వేద విద్యా పారంగతులు అవుతారు. అదేవిధంగా 12 ద్వాదశి తిథి నాడు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే స్వర్ణములను స్వర్ణాభరణములను సమకూరుతాయి. అదేవిధంగా 13వది త్రయోదశి, సత్సంతానాన్ని, మేధస్సును, పశువృష్టి, సమృద్ధి, దీర్ఘాయుష్యు మొదలైనటువంటి సకల భోగభాగ్యాలను అనుభవిస్తారు. 14వ తిథి చతుర్దశి. ఈరోజు శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే మన పూర్వీకులలోని ఎవరైనా అగ్ని ప్రమాదముల వలన కానీ వాహన ప్రమాదముల వలన కానీ అకాల మరణములు పొందినట్లయితే వారి ఆత్మకు శాంతి జరిగి మనం వృద్ధిలోనికి వస్తాము. అదేవిధంగా 15వ తిథి అమావాస్య. ఈరోజు సకల అభీష్టములు నెరవేరుతాయి. అయితే పితృదేవతలను తృప్తిపరచడం వలన వ్యక్తికి భౌతిక సుఖాలు, పరలోకంలో ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి, వంశం నిలబడుతుంది. కనీసం ఈ 14 తిథులలో ఏ విధంగానైనా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించలేనప్పుడు 15వ తిథి అమావాస్య రోజు చివరి రోజు కనీసం ఒక బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇచ్చినట్లయితే మనం ఈ రుణ విముక్తి నుండి, పితృ రుణం విముక్తి నుంచి విముక్తులమయ్యి వంశవృద్ధి జరుగుతుంది. శ్రాద్ధకర్మలు నిర్వర్తించలేని వాళ్ళు కనీసం ఈ స్వయంపాకమైన బ్రాహ్మణునికి ఇచ్చినట్లయితే మంచి వంశం వృద్ధిలోనికి వస్తుంది, సంతానం వృద్ధిలోనికి వస్తారు అని నా అభిప్రాయము. నా గురుదేవులు పెద్దలు చెప్పినటువంటి వాక్యాల్ని మీకు చెప్పడం జరిగింది. సాధారణంగా శ్రాద్ధకర్మలు అనేవి కాశీ, గయా, ప్రయాగ, రాజమండ్రి, మాధవధార, సింహాచలం, పుణ్యగిరి క్షేత్రాలలో చేయడం చాలా ప్రశస్తము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Dontukurti లక్ష్మీదేవి, గాయత్రీదేవి దేవాలయం, శృంగవరపుకోట.